Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఐస్క్రీమ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఎప్పుడో 2 మంత్స్ బ్యాక్ ఐస్ క్రీమ్ది తీసుకొచ్చాను అనమాట. ఇన్స్టెంట్ ఐస్క్రీమ్ ప్యాక్ క్వాలిటీది. సో అది ఎలా ఉంటుంది ఏంటి అనేది ట్రై చేస్తున్నాను. ఇక్కడ హాఫ్ లీటర్ పాలు తీసుకోమన్నాడు. నేను ఈ గ్లాస్తోని గ్లాసున్నర పాలు తీసుకున్నాను, కాచి చల్లార్చినటువంటివి. సో ఈ పాలు తీసుకొని థిక్ పాలు అంటే ఫుల్ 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 క్రీమ్ మిల్కే అనుకోండి. సో అవి తీసుకున్నాను. ప్యాకెట్ అయితే హాఫ్ లీటర్ తీసుకోకండి, కొంచెం తక్కువ తీసుకోండి. లైక్ పావు లీటర్కి ఎక్కువ, హాఫ్ లీటర్కి తక్కువ అన్నట్టుగా తీసుకోండి. నేను అదే క్వాంటిటీలో తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఐస్క్రీమ్ ప్యాక్ వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఇప్పుడు చాలా దీంట్లో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. లైక్ చాక్లెట్ ఉంది, స్ట్రాబెర్రీ ఉంది. సో అన్నీ మీకు నచ్చినటువంటిది తీసుకోండి. నేను ప్లెయిన్ వెనిలా తీసుకున్నాను. దీన్ని మనం ఎన్నో రకాలుగా చేయొచ్చండి. సో నేను ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా చేశాను. ఆ డిఫరెంట్గా చేసిందే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఈ పాలు మరిగాక మొత్తం పట్టేస్తుంది. దీనికి పంచదార అనేది వేయాల్సిన అవసరం లేదు, దాంట్లోనే షుగర్ స్వీట్నెస్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం ఆ ప్యాకెట్ అంతా విప్పేసి దాంట్లో వేసి ఉండలు లేకుండా కలపడమే మన మెయిన్ డ్యూటీ. సో ఇక్కడ నేను వేసేసిన తర్వాత ఉండలు లేకుండా కలుపుతున్నాను. యాక్చువల్గా స్టవ్ అంతా కూడా వాష్ చేయాలి, క్లీన్ చేయాలి మొత్తం అంతా గట్టంతాను. అందుకని ఒక బర్నర్ మీద ఉండదన్నమాట, ఇంకొక దాని మీద పెట్టాను. సో ఇక్కడంతా కూడా ఈ పౌడర్ వేసేసి అందులో ఉన్న క్వాంటిటీ మొత్తం వేసేసి చక్కగా లంప్స్ లేకుండా కలపాలి. ఇది మెయిన్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ మనం కట్టకపోతే అది ఉండలు ఉండలుగా కట్టేస్తున్నది. సో ఖచ్చితంగా ఉండలు లేకుండా దాన్ని కొంచెం థిక్నెస్ వస్తుందన్నమాట. సో ఆ థిక్నెస్ వచ్చే వరకు మనమైతే ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అలా కలుపుతూనే ఉండాలి. లైక్ ఒక 2 to 3 మినిట్స్లో కన్సిస్టెన్సీ ఇక్కడ వచ్చేసింది, చూసారు కదా. నేను ఇప్పుడు ఇక్కడ నా దగ్గర విజయ బాదం పాలది పౌడర్ ఉందన్నమాట. బాదం మిల్క్ పౌడర్ ఉంటే అదొక 2 స్పూన్స్ వేసాను. అందులో కూడా స్వీట్ ఉండింది. సో నేను ఇంక అందుకే ఎక్స్ట్రా స్వీట్ అని ఏమీ వేయలేదు. దీంట్లో చక్క టూటీ ఫ్రూటీలు ఉంటే చక్క మనం టూటీ ఫ్రూటీల్ని గ్లాసులో వేసి ఈ బాదం మిల్క్లా కూడా దీన్ని చల్లగా అయిన తర్వాత బాదం మిల్క్లా కూడా తీసుకోవచ్చు. లేదంటే ఒక్కసారి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి చక్కగా గ్రైండ్ చేశారనుకోండి, మంచి క్రీమీ టెక్స్చర్ తోటి ఐస్క్రీమ్ తయారవుతుంది. దాన్ని మళ్ళీ రీఫ్రిజ్ చేశారంటే యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇక్కడ నేను ఎలా ఏం చేశాను అనేటటువంటిది మీకు చెప్తున్నాను. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా ఒక్కసారి తెచ్చుకొని ఒక్క దాంతోటి మనం చాలా చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక ఐస్క్రీమ్ ప్యాక్ తోటి చాలా డిఫరెంట్ వెరైటీస్ చేసుకోవచ్చు. చిన్న చిన్న చాక్లెట్ చిప్స్ ఉంటాయి కదా, అవి తెచ్చుకొని వాటిని వేసుకొని కూడాను చాక్లెట్ ఐస్క్రీమ్ లాగా చేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే మొత్తం కలిపేసాక స్టవ్ ఆపేసాను. నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చాక నా దగ్గర విజయ బాదం మిల్క్ బాదం పాలు మిక్స్ ఉండింది అనమాట. సో నా దగ్గర ఈ మౌల్డ్ అయితే ఉన్నాయి.
ఇప్పుడు డీమార్ట్‌లో తీసుకున్నది. సో, ఎలా వచ్చింది అనేటటువంటిది మీకు ఈ వీడియోలో చూపించట్లేదు. నేను షార్ట్‌లో పోస్ట్ చేస్తాను. లేదంటే తర్వాత చెప్తాననమాట. యాక్చువల్‌గా అయితే విప్పితే మనకి బాగా వచ్చింది. పిల్లలైతే చాలా టేస్ట్ అయితే ఇంకా బాగుండింది. నేను దీంట్లో నా దగ్గర జెమ్స్ ఉండే. సో, జెమ్స్ వేసేసి దాంట్లో నేను దీంతో ఒక్కొక్క చాలా స్లోగా వేస్తున్నాననమాట గరిటెతోటి. ఎక్కడ కింద పడిపోతే కొంచెం చల్లారాలండి. గోరువెచ్చగా కూడా కాదు. చాలా వరకు మనం చేయి పెడితే వేడి తగిలేటట్టుగా ఉండేటప్పుడు వేసుకోండి. అండ్ ఇలా వేసేసి నేను అన్నిటికీ క్యాప్స్ అనేవి పెట్టేశాను అనమాట. తీసినప్పుడు ఏమైందంటే ఒక 3 ఐస్ క్రీమ్స్ వరకు పుల్ల బయటికి వచ్చేసింది. ఐస్ క్రీమ్ లోపల ఉండిపోయింది. మిగతా 4 మా మైథిలి ఎప్పుడు తినేసిందో కూడా నాకు తెలియదు అనమాట. నాకు చెప్పకుండా తీసేసుకొని తినేసింది. చూపిద్దాం మీకు అనుకున్నాను. సో, అది తినేసింది. అందుకే మీకు అయితే నెక్స్ట్ వీడియోలో ఇంకోసారి చేసినప్పుడైనా చూపిద్దాము, లేదంటే ఆ వచ్చేటివి ఏమైనా పుల్లతోటి వస్తాయేమో అని ట్రై చేస్తున్నాను అంతే. సో, మొత్తం ఇక్కడ ఫిల్ చేసేసాను. ఫిల్ చేసేసి మొత్తం అన్నిటికీ సీల్ వేసేసి ఇప్పుడు అవి డీప్లో పెట్టేస్తున్నాను. సో, ఇక్కడ డీప్లో పెట్టేసాను అనమాట. అండ్ ఇంకొంచెం మిగిలిన దాన్ని ఇంకొక చిన్న బాక్స్ ఉండింది నా దగ్గర. సో, దాంట్లో వేసి దాన్ని కూడా సేమ్ పైన ఒక కింద కొన్ని జెమ్స్ లాంటివి వేసి మళ్ళీ పైన జెమ్స్ పైన పెట్టాను. ఇక్కడ మిల్క్ అనేటటువంటివి నేను ఒకేసారి తెచ్చుకుంటాను.
అయితే చిన్న బాక్స్లో మూత పెట్టేస్తున్నాను.
లైక్ నాకు వేరే ప్లేస్ నుంచి తెచ్చుకోవాలి, కొంచెం దూరం ప్లేస్ నుంచి.
దీన్ని కూడా డీప్లో పెట్టేస్తాను. ఎలా అయిందో మీకు చూపిస్తాను అనమాట.
అందుకని ఒకేసారి ఒక 2-3 లీటర్స్ తెచ్చేసుకొని డీప్లో పెట్టుకుంటాను అనమాట.
దీంట్లో కూడా అందులో జెమ్స్ వేసాను, మళ్ళీ పైన కూడా జెమ్స్ వేసేసరికి సో జెమ్స్ icecream అనేటటువంటిది ఎలా ఉందో.
పాలు డీప్లో ఉంటే పాడవవండి. ఒక మనకి 1 వీక్ వరకు బాగానే ఉంటాయి.
సో దాంట్లో నెక్స్ట్ స్ప్రింకిల్స్ కానీ, లేకపోతే నట్స్ ఐస్ క్రీమ్ కానీ, లేకపోతే చాక్లెట్ ఫ్లేవర్, దీంట్లోనే చాక్లెట్ ఫ్లేవర్ కూడా ఉంటుందంట.
ఇంకొక చిన్న టిప్ ఏంటంటే పాలు కాచేటప్పుడు చిన్న వంట సోడా, చాలా చిన్న పించు కూడా కాదు, దాని పించ్లో పావంతు వంట సోడా వేసి సిమ్లో పెట్టి కాచారంటే అస్సలు పాడవు.
సో చాక్లెట్ ఫ్లేవర్ తెచ్చినప్పుడు నేను మీకు ట్రై చేస్తా చెప్తాను అనమాట, ఎలా చేశాను ఏంటి అనేది.
అంటే ఇలా అన్లెస్ గిన్నె ఏమైనా మారితే తప్ప, గిన్నెలో ఏదైనా ప్రాబ్లం ఉంటే కానీ అసలు విరగవన్నమాట.
ఫస్ట్ అయితే డీప్లో పెట్టేసాను.
సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాను. టాటా.